చీరాలలోని రౌడీలు గంఛాయ్ గ్యాంగ్లకు ఎమ్మెల్యే మతులు బాలకుండయ్య ఆదివారం స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు చీరాల ప్రాంతంలో జరుగుతున్న హత్యలను ప్రస్తావిస్తూ రౌడీలు గంజాయి బ్యాచ్ ఇక్కడ పెట్టగిపోతున్నాయని అందువల్లే ఇలాంటి నేరాలు జరుగుతున్నాయని ఆయన మీడియా సమావేశంలో పేర్కొన్నారు ఇకపై వారు అతి చేసే పరాలోకానికి ప్రయాణం అవుతారని ఎమ్మెల్యే హెచ్చరించారు ఈ సందర్భంగా ఆయన నోరు జారారు ఈ ఊళ్ళో ఉన్నటువంటి రవిడిజం ఎవడైతే ఉన్నాడో ఆ నా కొడుకులందరినీ తీసుకొచ్చే డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఏరుకు ఏరేస్తాం అలాగే ఇక్కడ ఉన్నటువంటి గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఏ ఇంట్లో ఉన్నా సరే ఆ ఇల్లు సమాధి వాళ్ళిక ఇక్కడ ఉండరు వాళ్ళు పరలోకానికి వెళ్తారు ఖచ్చితంగా రాబోయే టైంలో కొద్ది రోజుల్లో వీళ్ళందరి సంగతి తేల్స్తాం మర్యాదగా మీరు ఇటువంటి యాక్టివిటీస్ మానేసి పద్ధతి ప్రకారం చూసినటువంటి పరిస్థితులు కాదు ఇక రాబోయే రోజుల్లో ఎవడైతే రవిడి అంటాడో వాడికి వణుకు నేను పోతే నా కొడుకులు నా మీదనే అటాక్ చేయడానికి ప్రయత్నం చేశారు నేను ఎలక్షన్ లో పోతే నా మీద అటాక్ చేయడానికి వస్తే ఈ నా కొడుకులకు సామాన్యమైన మనుషులు సామాన్యమైన జనం అంటే లెక్కుంటదా ఏరి పారేయాలి నా కొడుకులందరినీ అప్పుడే సామాన్య జనం ప్రశాంతంగా ఈ ఊళ్ళో ప్రజాస్వామ్యం ఉందని ప్రశాంతంగా వెళ్తాడు గడ